నాకు ఏమేం అవసరం ఉన్నదో అన్నిటి.
వాటన్ని.
ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు ఈమెకి అవసరం ఏంటి?
నీటిలో సీటు రావడం.
అది కూడా కేరళ ఏంటి? కేరళ.
కేరళ ఎయిమ్స్.
ఆ, అదే ఆమెకి అవసరం. దానికి సరిపోయిన వాడు ఉన్నాడు. ఆమె తర్వాత సీట్ వచ్చి చదివి ఎంబీబీఎస్ అయ్యి, తర్వాత ఎండి అయ్యి, తర్వాత ఏం కావాలి?
ఆమేన్.
పెళ్లి కావాలి. దానికి సరిపోయిన వాడు. ఆమె పెళ్లి అయిన తర్వాత ఇంకేం కావాలి?
ఆమేన్. సంతానం.
సంతానం కావాలి.
దానికి సరిపోయిన వాడు.
దానికి సరిపోయిన వాడు. ఆమె ఇప్పుడు నేను ఆమె గురించే చెప్తున్నా, మీ గురించి కూడా, అందరి గురించి కూడా.
ఆమేన్.
ఈమె ముందు కూర్చున్నా, అందుకే అట్లా అర్థమవుతుందా? అన్నిటికీ సరిపోయిన వాడు.
సరిపోయిన వాడు.
ఆమె హల్లెలూయా.
హల్లెలూయా.
That is our Lord Jesus.
అది మన ప్రభువైన యేసుక్రీస్తు.
Amen.
Amen.
So today God is speaking to you,
ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాడు,
encouraging you that your prayer is answered.
నీ ప్రార్థనకి జవాబులు ఇస్తున్నాడు అని ఇచ్చి ఉన్నాడు.
ఇచ్చి ఉన్నాడు. చెప్పండి, నా ప్రార్థనకి జవాబు ఇచ్చి ఉన్నాడు, నేను పొందుకున్నాను.
నా ప్రార్థనకే జవాబు జవాబు ఇచ్చాడు, నేను పొందుకున్నాను.
ఆమేన్.
ఆమేన్.
అందరు చెప్పండి, యేసయ్య వందనాలు,
చెప్పండి, యేసయ్యా వందనాలు,
తండ్రి వందనాలు.
తండ్రి వందనాలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
Amen.
Amen.
There is no doubt
ఏ అనుమానం లేదండి,
that uh, we received our prayers answers.
మనకి మన మన ప్రార్థనకి జవాబులు వచ్చాయి.
Jesus said, when you pray, believe that you received it.
యేసు ప్రభువారు అన్నారు, మీరు ప్రార్థన చేసినప్పుడు వాటిని పొంది ఉన్నారని నమ్మమన్నాడు.
చెప్పాడు కదా,
చెప్పాడా లేదా?
ప్రార్థన చేసినప్పుడు ఆ, ఆ, నమ్ముడి, అప్పుడు మీకు ఆమేన్.
చేసినప్పుడు వాటిని పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు మీకు అవి అనుగ్రహించబడును, అనుగ్రహించబడును. ఆమేన్.
అదే ఆల్రెడీ we received it.
మనం వాటిని పొందుకున్నాము.
ఇప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు సంతోషంతో వెళ్ళాలి. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థనకి జవాబు వచ్చి ఉన్నా, నేను పొందుకున్నా, యేసయ్య వందనాలు, వందనాలు.
వందనాలు యేసయ్య, వందనాలు అనుకుంటే వెళ్ళాలి.
ఆమేన్.
ఆమేన్.
అదే that is what.
ఆ విధంగా మనం చేయాలి.
Hallelujah.
Hallelujah.
Because uh, when Daniel uh, started praying, uh,
దానియేలు ప్రార్థన చేయడం ప్రారంభించినప్పుడు
ninth uh, chapter,
తొమ్మిదవ అధ్యాయం దానియేలు గ్రంథంలో
he was uh, praying.
ఆయన అక్కడ ప్రార్థన చేస్తున్నాడు.
We, uh, ninth chapter, uh, from the first verse onwards, when we See,
తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చూసినట్లయితే
Daniel was praying for, because he knew from the scripture that the captivity will be uh, finished in seventy years, and knowing that, he started fasting and uh, praying.
ఆ ఇక్కడ
Yeah, you read it.
తొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి, మాదీయుడగు అహష్వేరోషు యొక్క కుమారుడైన దర్యావేషు కల్దీయులపై రాజాయెను. అతని ఏలుబడిలో మొదటి సంవత్సరం మందు దానియేలును నేను యెహోవా తన ప్రవక్త యిర్మీయాకు సెలవిచ్చినది ఏమనగా, యెరూషలేము పాడుగా ఉండవలసిన డెబ్బది సంవత్సరములో సంపూర్ణ అవుచున్నవని గ్రంథము వలన గ్రహించి అంతట నేను గోనె పట్ట కట్టుకొని ధూళి తలపైన పోసుకొని ఉపవాసం ఉండి ప్రార్థన విజ్ఞాపన చేయుటకై ప్రభువు దేవుని ఎదుట నా మనసు నిబ్బరము చేసుకుంటుని. నాలుగవ వచనం, నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకున్నది ఏమనగా, ప్రభువా, మహత్యము కలిగిన భీకరుడవగు దేవా, నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారి ఎడల నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకము చేయువాడా. మేమైతే నీ దాసులకు ప్రవక్తలు నీ నామమును బట్టి మా రాజులకు మా అధిపతులకు మా పితరులకు యూదయ దేశ జనులందరికీ చెప్పిన మాటలను ఆలకింపగా. ఆరో వచనం, నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించటం మాని పాపులమును దుష్టులమైన చెడుతనమందు ప్రవర్తించుతూ తిరుగుబాటు చేసిన వారము. ప్రభువా, నీవే నీతిమంతుడవు.
సరే, ఎలాగో ప్రార్థన చేశా. Twenty one verse, twenty one, twenty twenty one verses will read.
ఇరవై ఇరవై ఒక వచనాలు. నేను ఇంకనూ పలుకుచు ప్రార్థన చేయుచు పవిత్ర పర్వతము కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును నా జనము యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవుని విజ్ఞాపన చేయుచుంటిని. నేను ఎలాగ మాట్లాడుచు ప్రార్థన చేయుచుండగా మొదట నేను దర్శనముందు చూచిన అతి ప్రకాశమానుడైన గబ్రియేలు నా మనుషుడు సాయంత్రపు బలి అర్పించే సమయమున నాకు కనబడి నన్ను ముట్టెను. అతడు నాతో మాట్లాడి ఆ సంగతి నాకు తెలియజేసి ఇట్లనెను, దానియేలు, నీవు గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చి తిని, నీవు బహుప్రియుడవు గనక నీవు విజ్ఞాపన చేయ ఆరంభించినప్పుడు ఆరంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలెనని ఆజ్ఞ బయలుదేరెను.
విజ్ఞాపన చేయ ఆరంభించినప్పుడు ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
So Daniel was praying there.
దానియేలు అక్కడ ప్రార్థన చేయుచున్నాడు.
He was praying for his people.
ఆయన తన జనము కొరకు, ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాడు.
Not only for him, he was praying for the people.
ఆయన కొరకే కాదు, ఆయన ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాడు.
He, he was confessing the sins
ఆయన పాపములను ఒప్పుకొని ప్రార్థిస్తున్నాడు.
and asking God to, or to forgive.
దేవా, పాపములను క్షమించమని అడుగుతున్నాడు.
So such a way he was uh, interceding and uh, praying.
ఆ విధముగా దానియేలు విజ్ఞాపనలు ప్రార్థన చేస్తున్నాడు.
And then when he was uh, going on praying,
ఆయన ఆ విధంగా ప్రార్థన చేస్తూ కొనసాగిస్తుండగా
God sent uh, Gabriel, the angel.
దేవుడు తన దూత అయిన గబ్రియేలును దానియేలు దగ్గర పంపాడు.
And uh, Gabriel came and told uh, Daniel,
Gabriel దూత వచ్చి దానియేలుతో చెప్పాడు, దానియేలు,
Daniel, you are highly esteemed.
నీవు బహుప్రియుడవు.
చెప్పండి, బహుప్రియుడవు.
చెప్పండి, బహుప్రియుడవు,
ప్రార్థన చేసిన ఒక వ్యక్తి గురించి దేవుడు చెప్- చెప్పిన సాక్ష్యం ఏంటి?
బహుప్రియుడు.
బహుప్రియుడు, బహుప్రియురాలు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
పక్క వ్యక్తితో చెప్పు, నీవు బహుప్రియుడు లేదంటే బహుప్రియుడు
పక్క వారి చేతులు పెట్టుకొని చెప్పండి, మీరు బహుప్రియుడు. ఆ ఆడవారు అయితే బహుప్రియురాలు.
ప్రియురాలు. ఆమేన్.
ఆమేన్,
నేను కాదు, ఇది దేవుడు చెప్పినది.
ఆమేన్.
దానియేలు ప్రార్థన చేసినప్పుడు దానియేలు దగ్గరికి గబ్రియేలు దూత వచ్చి చెప్పాడు.
చెప్పాడు,
ఏం చెప్పాడు?
నీవు బహుప్రియుడవు,
దానియేలు, నీవు బహుప్రియుడవు.
బహుప్రియుడవు.
అబ్బా, దానికంటే ఇంకా ఏం మాట కావాలి?
ఇంకేం కావాలండి?
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు చెప్తున్నా నీ గురించి, ప్రార్థన చేసిన మీ గురించి దేవుడు చెప్పిన మాట అదే, నీవు
బహుప్రియుడవు.
బహుప్రియుడవు. ఆ, అబ్బా, హల్లెలూయా.
హల్లెలూయా, Amen.
Amen. Then uh, he is telling,
ఆ తర్వాత చెప్తున్నాడు,
God answered your prayer the day you started praying.
నువ్వు ప్రార్థన ప్రారంభించిన ఆ రోజే దేవుడు నీ ప్రార్థనకి జవాబిచ్చాడు.
Amen.
ఆమేన్.
నీవు ప్రార్థన చేసిన ప్రారంభములే దేవుడు ఇచ్చాడు.
జవాబిచ్చాడు.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఇక్కడ?
ఇది ఎన్ని రోజులు అయింది ప్రారంభమై? ఇది ఇరవై ఏడో రోజు.
ఇరవై ఏడో రోజు, థర్టీ సెవెన్,
ముప్పై ఏడు, ఇరవై ఏడు కాదు ముప్పై ఏడు. అమ్మో,
ముప్పై ఏడు,
ముప్పై ఎనిమిది అయిందా?
ముప్పై ఎనిమిది, సరే, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది అలా అట్లా పోతుంది.
నలభై వరకా?
ఆ, సరే, ఎన్ని రోజులైనా చేయండి. What is God telling?
దేవుడు ఏం చెబుతున్నాడు?
ప్రార్థన చే ప్రారంభ దినములే
ప్రారంభమైనప్పుడే దేవుడు జవాబు ఇచ్చాడు.
ఆమేన్.
ఆమేన్.
అది మాత్రం కాదు, నీవు బహుప్రియుడవు.
బహుప్రియుడు. గట్టిగా యేసయ్యకి చప్పట్లు కొడదామా?
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
ఎందుకు why God said such good words about Daniel is,
దానియేలు గురించి దేవుడు ఎందుకు అంత మంచి మాటలు అటువంటి బిరుదిచ్చాడు?
Daniel, he was a man of faith.
దానియేలు విశ్వాసము కలిగిన ఒక మనుష్యుడండి.
He was a man of prayer,
అతను ప్రార్థన చేసేటువంటి ప్రార్థనాపరుడు,
faithful person.
నమ్మకస్తుడైనటువంటి వ్యక్తి.
Amen.
Amen.
Hallelujah.
Hallelujah.
And such a person, God was so, so happy about him.
అటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి పట్ల దేవుడు చాలా సంతోషపడతాడు.
He was standing in the gap for the people of his nation.
ఆయన తన దేశ ప్రజల పక్షంగా వారి మధ్యలో, దేవునికి వారి మధ్యలో ఉన్నాడు.
He was confessing the sins of uh, the nation.
దేశం యొక్క పాపాలను మధ్యలో ఉండి ఒప్పుకుంటున్నాడు.
Amen.
Amen.
And he was pleading mercy with uh, God.
దేవా దయతో కనికరించమని విజ్ఞాపన చేస్తున్నాడు.
And God is so, so happy.
దేవుడు ఎంతో సంతోషపడ్డాడండి.
That's why God is telling you are highly esteemed.
అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వు బహుప్రియుడవు,
Your prayer is answered.
నీ ప్రార్థనకు జవాబులు ఇచ్చాడు.
Amen.
Amen.
Hallelujah.
Hallelujah.
So, what a wonderful thing it is to know this. When you started prayer, your prayer is answered.
నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభించినప్పుడే నీ ప్రార్థనకి జవాబు వచ్చిందనే సంగతి తెలియడం ఎంత అద్భుతమండి.
అద్భుతమా?
చెప్పండి, ఆశ్చర్యం కాదా?
సంతోషమా?
సంతోషమేనా?
సమాధానమా?
సమాధానమేనా?
సమాధానమైందా?
ఆనందమేనా?
సంతోషమైందా? That's what, that is what God is telling you.
దేవుడు ఆ విధంగా మీతో ఈరోజు చెబుతున్నాడు.
Amen.
Amen.
So it's a great privilege uh, to pray,
ప్రార్థన చేయటము గొప్ప భాగ్యము.
praying for others,
ఇతరుల కొరకు ప్రార్థన చేయటం మరి భాగ్యము.
praying for the nation,
దేశము కొరకు ప్రార్థన చేయటం గొప్ప భాగ్యము.
praying for the world,
ఈ లోకము కొరకు ప్రార్థన చేయటం ఇంకా గొప్ప భాగ్యం.
praying for the rulers and leaders,
అధికారులు నాయకుల కొరకు ప్రార్థన చేయటం భాగ్యము.
praying for Israel.
Israel కొరకు ప్రార్థన చేయటం గొప్ప భాగ్యము.
Amen.
Amen.
So when you are doing that,
మీరు ఈ విధంగా చేసినప్పుడు
you are doing a great ministry.
మీరు గొప్ప పరిచర్య చేస్తున్నారు.
చెప్పండి, గొప్ప పరిచర్య.
చెప్పండి, గొప్ప పరిచర్య.
ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు మీ కొరకు, మీ ఫ్యామిలీ కొరకు మాత్రం మీరు చేస్తే చిన్న పరిచర్య, చిన్నదే కదా. ఇప్పుడు మీ సంఘం కొరకు మాత్రం చేస్తే అది ఇంకా కొంచెం కూడా పెద్ద పరిచర్య.
ఈ ఎల్లమ్మ బండ కొరకు చేస్తే ఇంకా కొంచెం కూడా పెద్ద పరిచర్య అవుతుంది.
ఎల్లమ్మ బండ ఇంకొంచెం పెద్ద,
హైదరాబాద్ కొరకు చేస్తే కొంచెం కూడా పెద్దదయింది.
ఇంకొంచెం పెద్ద,
మన రాష్ట్రం ఏది? తెలంగాణ రాష్ట్రం కొరకు ప్రార్థన చేస్తే పరిచర్య ఇంకా కొంచెం కూడా పెద్దదయింది.
ఇంకొంచెం పెద్దగా.
మన దేశం ఏది? భారతదేశం. భారతదేశం కొరకు చేస్తే పరిచర్య ఇంకా పెద్దదైంది, నేషనల్ లెవెల్ అయింది.
చాలా పెద్దది.
ఆమేన్ చెప్పండి, నేషనల్.
ఆమేన్. జాతీయ స్థాయిలో పరిచర్య అది,
దేశం కొరకు ప్రార్థన చేస్తే
జాతీయ పరిచర్య అది.
ఆమేన్.
ఆమేన్.
సరే, లోకం కొరకు చేస్తే
ప్రపంచ పరిచర్యలో
అబ్బో చెప్పండి, అబ్బో ఎంత గొప్ప పరిచర్య, ఇంటర్నేషనల్ మినిస్ట్రీ.
అబ్బో అంతర్జాతీయ పరిచర్యలు అవి.
హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా. ఆమేన్.
ఎల్లమ్మ బండలో కూర్చొని నీవు అంతర్జాతీయ పరిచర్య చేస్తున్నా.
అంతర్జాతీయ పరిచర్య. ఆమేన్.
అర్థమవుతుందా?
సంతోషంగా ఉంటే గట్టిగా చప్పట్లు కొట్టి ఏదైనా మహిమ చెల్లిద్దాం. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
Don't think that you are doing a small thing.
ఏదో చిన్నది నేను చేస్తున్నాను అనుకోబాకండి.
No, you are doing a great ministry,
కాదు, మీరు గొప్ప పరిచర్యలు చేస్తున్నారు, అంతర్జాతీయ పరిచర్యలు చేస్తున్నారు.
international ministry. Hallelujah.
Hallelujah.
So pray for the world.
కాబట్టి లోకం కొరకు ప్రార్థన చేయండి,
Pray for Asia,
Asia ఖండము కొరకు ప్రార్థన చేయండి, Africa ఖండము, America, Australia కొరకు, ఐరోపా ఖండము,
Africa, America, Australia, Europe. Pray for all nations.
అన్ని దేశాల కొరకు ప్రార్థన చేయండి.
Then you are doing a great ministry.
అప్పుడు మీరు గొప్ప పరిచర్యలు చేసేవారు అవుతారు.
Amen.
Amen.
And then God will tell you about Bahu, Bahu, Bahu Priyudu.
అప్పుడు దేవుడు మిమ్మల్ని ఏమంటాడో తెలుసా? మీరు బహు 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 ప్రియుడు అని.
దానియేలు గురించి ఒకే మాట చెప్పావు, బహు ప్రియుడు అంటే. నీవు గురించి
బహు బహు.
బహు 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 అట్లా పోతుంది. అర్థమైందా? అది అది మామూలు సంగతి కాదు. It's great ministry.
ఇది గొప్ప పరిచర్య అండి.
You do it.
ఇది ఇది చెయ్యండి.
Hallelujah.
Hallelujah.
And uh, God will bless you also.
దేవుడు మిమ్మల్ని కూడా దీవిస్తాడు.
When Job uh, prayed for his three friends,
యోబు తన ముగ్గురు స్నేహితుల కొరకు ప్రార్థన చేసినప్పుడు,
Job forty-two chapter,
యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం
eight, nine, ten verses.
ఎనిమిది తొమ్మిది పది వచనాలు,
Job, uh, God spoke to the three friends of Job.
దేవుడు యోబు యొక్క ముగ్గురు స్నేహితులతో చెప్పాడు. కాబట్టి Eighth verse. కాబట్టి ఏడు ఆ, ఎడ్లను ఏడు పొటేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబునొద్దకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పింపవలెను. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును. మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపక ఉండునట్లు నేను అతనిని మాత్రం అంగీకరించెదను. ఏలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు. తొమ్మిది వచనం. తేమానీయుడైన ఎలీఫాజును, మహిమీయుడైన బిల్దాదును, నయమాతీయుడైన జోఫరును పోయి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేయగా యెహోవా వారి పక్షమున యోబును అంగీకరించెను. యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమైందా? ఏమర్థమైంది చెప్పండి.
ఏమర్థమైంది అమ్మా?
యోబు ముగ్గురు స్నేహితులు. ఎంతమంది? ముగ్గురు స్నేహితులు. ఈ ముగ్గురు స్నేహితులతో దేవుడు ఏం చెప్పావు?
మీరు వెళ్ళి
నా దాసుడైన యోబు దగ్గరికి మీరు వెళ్ళండి.
వెళ్ళి
ఎక్కడికి వెళ్ళాలి?
యోబు దగ్గరికి.
ఎక్కడికి వెళ్ళాలి? యోబు దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే యోబు నీతిమంతుడు.
ఏ, యోబు నీతిమంతుడు.
చెప్పండి, నీతిమంతుడు. నా దాసుడు యోబు చేసిన ప్రార్థన నేను అంగీకరిస్తాను.
అంగీకరిస్తాడు.
నీతిమంతుడు చేసిన ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు.
అంగీకరిస్తాడు.
చెప్పండి, నీతిమంతుడు చేసిన ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు.
చేసిన ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు.
నేను నీతిమంతుడు, యేసు ప్రభు రక్తంలో
నేను నీతిమంతుడను, రక్తములో కడగబడి నేను నీతిమంతుడను.
కడగబడి నేను నీతిమంతుడు. అందుకే నా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు.
అందుకే నా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే దేవుడు ఈ ముగ్గురు స్నేహితులతో చెప్పా, నా దాసుడైన యోబు దగ్గరికి వెళ్ళండి.
యోబు దగ్గరికి వెళ్ళండి,
నా దాసుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేస్తాడు, అప్పుడు నేను జవాబిస్తాను.
మీ నిమిత్తము ప్రార్థన చేస్తాడు. అప్పుడు నేను జవాబిస్తాను.
ఎందుకంటే యోబు నీతిమంతుడు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే ఈ ముగ్గురు
యోబు దగ్గరికి
వచ్చారు. యోబు వారి కొరకు చేశారు.
ప్రార్థన చేసి
యోబు ప్రార్థన దేవుడు అప్పుడు వారికి విడుదలిచ్చారు.
ఆలకించి ఆమేన్.
ఆమేన్ చెప్పండి, వారికి విడుదల.
విడుదల
యోబు ఎవరి కొరకు ప్రార్థన చేశారో వారికి విడుదల.
విడుదల.
చెప్పండి, విడుదల. అప్పుడు మీరు ఎవరి కొరకు ప్రార్థన చేస్తే వారికి విడుదల.
విడుదల.
ఆమేన్ చెప్పండి, ఎవరి కొరకు నేను ప్రార్థన చేస్తే వారికి విడుదల.
ఆమేన్. ప్రార్థన చేసి విడుదల.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసిన యోబుని దేవుడు రెండంతలు దీవించాడు.
రెండంతలు దీవించాడు.
ఆమేన్.
ఆమేన్.
అప్పుడు ప్రార్థన చేసిన నిన్ను దేవుడు
రెండంతలుగా దీవిస్తాడు.
ఆ, దీవిస్తాడు. చెప్పండి, ప్రార్థన చేసిన నన్ను దేవుడు రెండంతలు దీవిస్తాడు.
ప్రార్థన చేసిన నన్ను దేవుడు రెండంతలు దీవిస్తాడు.
నేను ఎవరి కొరకు ప్రార్థన చేస్తే వారికి విడుదల, నాకు దీవెన.
నేను ఎవరి కొరకు ప్రార్థన చేస్తే వారికి విడుదల, నాకు దీవెన.
ఆ, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
యోబు ముగ్గురు కొరకు చేసినప్పుడు రెండంతలు.
రెండంతలు.
ఈ దేశంలో ఎంతమంది ఉన్నారండి?
దేశంలో ఎంతమంది అన్నారు?
భారతదేశంలో దాదాపు ఎంతమంది ఉన్నారు?
నూట నలభై ఐదు కోట్లు,
అందరు చెప్పండి. ఆ, ఈ లోకంలో ఎంతమంది ఉన్నారు దాదాపు?
ఎనిమిది వందల ఇరవై కోట్లు,
చెప్పండి, అందరు చెప్పండి. ఆ, అప్పుడు ఈ దేశంలో ఉన్న వారి సంఖ్య అదే, లోకంలో ఉన్నవారు.
ఎనిమిది వందల ఇరవై కోట్లు.
అప్పుడు మీరు ఈ లోకంలో ఉన్న అందరి కొరకు ప్రార్థన చేస్తే ఎంత దీవెన వస్తుందో.
ముగ్గురు కొరకు చేస్తేనే రెండు రెట్లు ఇచ్చిన దేవుడు
ముగ్గురు కొరకు చేసిన యోబుని దేవుడు అప్పుడు
రెండు రెట్లు దీవిస్తే ఎనిమిది వందల ఇరవై కోట్ల కొరకు దీవి ప్రార్థన చేస్తే ఎన్ని రెట్లు వస్తే ఆలోచన చేయండి.
అబ్బో చెప్పండి, అబ్బో
అబ్బో, అర్థమైంది ఎప్పుడు?
అర్థమవుతుందా? ఆ, ఈ మామూలు సంగతి కాదు. అందుకే పాస్టర్ నలభై రోజు ప్రార్థన. ఆమె ఎల్లమ్మబండ కొరకు, హైదరాబాద్ కొరకు, తెలంగాణ కొరకు, దేశం కొరకు, ప్రపంచం కొరకు, ఇశ్రాయేలు కొరకు, నాయకుల కొరకు, అధికారుల కొరకు, ఉద్యోగం కొరకు, దేవుని సేవ చేయవారి కొరకు, ఆరు కొరకు, వీరి కొరకు, తల బల కంద బంద కుంద అరబో రబ కంద
ఆమేన్. తెలంగాణ కొరకు, దేశం కొరకు, ప్రపంచం అంతటి కొరకు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు ఎంత దీవెన వస్తుంది? వస్తుందా లేదా?
వస్తుందా రాదా?
ఆ, అందుకే ఈ ప్రార్థన ఏర్పాటు చేశాం. నాకు కూడా వస్తుంది. ఈరోజు నేను కూడా వచ్చా కదా, ఈరోజు మీకు కూడా వస్తుంది.
నాకు కూడా వస్తుంది, నాకు కూడా వస్తుంది. నాకు నాకు రెండంతలు.
చంద్రశేఖర్ చంద్రశేఖర్ గారు మీకు కూడా వస్తుంది. ఏ? రండి, ఒక పాట పాడుదాం. ఈ ఈ ప్రార్థనా మీటింగ్ ఎప్పటి వరకు? ఆల్ నైటా? చెప్పండి. నా ఇష్టం, ఆల్ నైట్. ఓకే, రండి. ప్రార్థనా శక్తి ఆ పాట వస్తుందా? ఆ, అందరికి వస్తుంది. రోజు రోజు ఇదే కదా. మంచిది, ఒక పాట పాడు. ప్రార్థనా శక్తి. ఓ హల్లెలూయా, హల్లెలూయా. అందరు లేచి ఒకసారి నిలబడండి. చాలాసేపు అయింది కదా కూర్చొని. ఆ, అందరు లేచి నిలబడి ప్రార్థన చేస్తారు. ప్రార్థన కాదు, పాట. ఆ, పా- పాట చెప్పినప్పుడు అందరికీ చాలా సంతోషం వస్తుంది. పాట చాలా ఇష్టమా? ప్రార్థన అంత ఇష్టం లేదు, అవును కదా? ప్రార్థన కూడా ఇష్టమా? ఆ, మంచిది.
ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. యేసయ్యా కావాలయా, నీ ఆత్మ అభిషేకం కావాలయా. యేసయ్యా కావాలయా, నీ ఆత్మ అభిషేకం కావాలయా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా.
ఏలియా ప్రార్థింపగ పొందిన శక్తి నేను ప్రార్థింపగ దయచేయుమా. ఏలియా ప్రార్థింపగ పొందిన శక్తి నేను ప్రార్థింపగ దయచేయుమా. ప్రార్థించే సాధ్యమీయుమా. ప్రార్థించే సాధ్యమీయుమా. నిరంతరం ప్రార్థింపగ కృపనీయుమా. నిరంతరం ప్రార్థింపగ కృపనీయుమా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. సింహాల గుహలోని దానియేలు శక్తి ఈ లోకంలో నాకు సింహాల గుహలోని దానియేలు ఈ లోకంలో నాకు కావాలయ్యా. నీతో నడిచే వరమీయుమా. నీతో నడిచే వరమీయుమా. నీ సిలువను మోసే కృపనీయుమా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా, యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా.
ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ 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 అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. హల్లెలూయా, హల్లెలూయా.
Close your eyes.
అందరూ కళ్ళు మూసి.